అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఫ్లాప్ తర్వాత pawan kalyan నటించిన చిత్రాలు గోకులంలో సీత, సుస్వాగతం. గోకులంలో సీత చిత్రానికి డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య, నిర్మాత జీవీజీ రాజు. ఒకరోజు నిర్మాత జీవీజీ రాజు ఒక తమిళ కుర్రవాణ్ణి వెంట పెట్టుకుని pawan kalyan దగ్గరకు వచ్చారు. నిర్మాత జీవీజీ రాజు అంటే పవన్ కళ్యాణ్కు చాలా గౌరవం కాబట్టే తన తిక్కలను పక్కన పెట్టి జీవీజీ రాజు గారు చెప్పింది ప్రశాంతంగా విన్నాడు మన హీరో. ఇతని పేరు కరుణాకరణ్, చెన్నైలో ఉంటారు. గత ఐదేళ్లుగా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. మీ ఫోటోను ఒక పాన్ షాప్ దగ్గర మ్యాగజైన్లో చూశాడట. వెంటనే హైదరాబాద్ వచ్చాడు. నాకు ఒక స్టోరీ చెప్పి ఇది ఈయన చేస్తే గొప్ప సినిమా అవుతుంది అని చెప్తున్నాడు. స్టోరీ నాకు చాలా నచ్చింది, మీరు చేద్దామంటే స్టోరీ వినండి. యాజ్ యూజువల్ మన కళ్యాణ బాబు స్టోరీ సరే, మరి మీకు రిస్క్ కదా, నాకు పెద్దగా హిట్స్ లేవు అని అన్నాడు. దానికి జీవీజీ రాజు స్టోరీ మీద నమ్మకం పెడదాం, హిట్ ఫ్లాప్ మన చేతుల్లో లేదు కదా, అయినా ఇతని మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పారు. కరుణాకరణ్ చెప్పిన స్టోరీ పవన్ కళ్యాణ్కి పిచ్చ పిచ్చగా నచ్చేసింది. రెడీ అన్నాడు మన హీరో. ఈ చిత్రం అతని కెరియర్ని మార్చి పారేస్తుందని ఆ టైంలో ఎవరూ ఊహించలేదు. ఇక హీరోయిన్ ఎవరా అనంటే కరుణాకరణ్ ఖాళీ సమయాల్లో పెయింటర్గా పనిచేసుకుంటూ డబ్బులు సంపాదించేవాడు. అలా అతను keerthi reddy అనే అమ్మాయి బొమ్మ వేశాడు. ఆ పోస్ట్ కార్డ్ పెయింటింగ్ని చూపించి ఆమెను సెలెక్ట్ చేశారు. keerthi reddy కూడా సుప్రియ యార్లగడ్డలాగే పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిందనే విషయం మన కళ్యాణ్ బాబుకి తెలియదు. తెలిసాక ఇదెక్కడ గొడవరా బాబు అని అనుకున్నాడు కూడా. కానీ తన మాజీ ఎంపీ గంగారెడ్డి మనవరాలు ఫారెన్ రిటర్న్డ్ అనే గర్వం ఏమాత్రం లేకుండా కథలో ఇమిడిపోయి నటించింది కీర్తి. ఇక సినిమాలో ఒక పాటకు తాజ్మహల్ సెట్ కావాలన్నాడు డైరెక్టర్ కరుణాకరణ్. అంత బడ్జెట్ లేదు, కుదరదు అన్నారు నిర్మాత. కథకు ఆ పాట చాలా అవసరం అని అర్థం చేసుకున్న pawan kalyan తన రెమ్యూనరేషన్లో సగభాగాన్ని వదులుకొని ఆ సెట్ వేయించారు. ఆయనకున్న ఈ కమిట్మెంట్ చూసి ముక్కు మీద వేలేసుకున్నారు నిర్మాత జీవీజీ రాజు. మొత్తానికి ఆ చిత్రంలో ఆ పాట ఒక హైలైట్గా నిలిచింది. ఈ Tholi Prema చిత్రంలో పవన్ వాడిన యమహా బైక్ అప్పట్లో పెద్ద క్రేజ్. ఇది టూ స్ట్రోక్ బైక్ అయితే దాన్ని ఫోర్ స్ట్రోక్ బైక్గా మాడిఫై కూడా చేశారు. ఇక Tholi Prema పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయి తెలుగు సినిమా చరిత్రను తిరగరాసింది. ఈ రోజు కూడా ఎంతో మందికి ఇది ఫేవరెట్ మూవీగా మిగిలింది. పవన్ కళ్యాణ్కు స్టార్డమ్ తెచ్చిపెట్టిన Tholi Prema మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది. ఆ సంవత్సరానికి గాను ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రంగా నేషనల్ అవార్డును, అలాగే ఆరు నంది అవార్డులను గెలుచుకుంది ఈ Tholi Prema. అప్పటి వరకు అన్నయ్య చిరంజీవి షాడోలో ఉన్న పవన్ కళ్యాణ్కు ఒక కొత్త గుర్తింపును తెచ్చిపెట్టిన చిత్రం Tholi Prema.